गणेश महाराज की। बोलो गणेश भगवान की। जय बोलो गणेश भगवान की। जय बोलो गणेश भगवान की। जय बोलो गणेश भगवान की।
గణపతి బప్పా మోరియా, లడ్డు చోరియా.
దేవో బృహస్పతిః.
ఇగో.
महाराज की। गणेश महाరాज की। गजानन भगवान की। गजानन भगवान की।
జై బోలో గణేష్ మహారాజ్ की। జై బోలో గణేష్ మహారాజ్ की।
ఆవశ్యకత మనకు పోయిన సంవత్సరం, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా లడ్డుని అత్యధికంగా దక్కించుకొని గణపతి ఆశీస్సులు పొందడానికి సంసిద్ధతగా ఉన్నారు. విశేషమైనటువంటి గణపతి నవరాత్రి. అదే సరిపోతలేదు సాయి. కావాలని చెప్పి తెలియజేస్తూ కమిటీ సభ్యులు గణేష భగవాన్కి, గణేష మహారాజ్కి. ఉత్సాహం లేదు కమిటీ వాళ్ళకు. మీకు ఉత్సాహం వస్తలేదురా నాయన, పంచామృతం కలపాలి కదా మీకు మళ్ళా. గణేష భగవానికి. పురాష్ట్రాశ్రమాధికార యోగ్య గణేష్ భగవానికి జై జై గణేశ. జై. కమిటీ సభ్యులు ఎవరే? అసలు చాలా లేకుండా వేయండి గట్టిగా. జై గణేశ. కృష్ణాంకుల్, మీరు నేనే కానీ సత్తా లేదు, సత్తా రావాలి ముందు. గీత మాన్యవర్యులు ఆనంద భగవాన్. పెట్టు, పెట్టు. అభిప్రదగ్నాగహి శ్రియా పరిపాసయా. రాజాధిరాజాయ ప్రదగ్ధాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం. గణేష్ మహారాజ్ కి. అరే కమిటీ పిల్లలు ఇక్కడ రాండిరా నాయన. మహారాజ్ కి.
చెట్లు ఎక్కువ కనపడుతున్నాయి, గొంతులు తక్కువ కనపడుతున్నాయి. మామూలుగా ఉండకూడదు. యూత్ సభ్యులు గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్. ఆకలి మీద ఉన్న మేమంతా పాటలు ఈరోజు మొత్తం ఈ యూత్‌కు సంబంధించిన పాటలే వేయాలి. ఎవరు కట్టెలు కొట్టేటటువంటి ఆ కోలాటాలు మాకు ఈరోజు కొంచెం మీకు గ్యాప్ ఇవ్వాలని చెప్పి మరి మరి తెలియజేస్తున్నాం. మీరు మామూలుగా ఉండకూడదు, మరి పంచ ఊడిపోవాలంతే. అయ్యా, ఇక్కడ అతిరథ మహారథులు ఉన్నారండి. మా దోమవారు ఎక్కడున్నారు? బ్యాంకు సురేష్ అన్న, యూనియన్ బ్యాంకు మొత్తం అమ్మైనా సరే మీ డాన్స్ చేయాలి, మేము చూడాలి. మా బాలకృష్ణ నేడుకు పోయిండో పాపం, పేరుకే బాధ ఉంది కానీ ఏం లేదు. ముందరకు వచ్చి దాన్ని తెగింపు చూపాలి. ఎక్కడ దాక్కుండా ముందరికి రా ఉన్నారు. యూనియన్ బ్యాంక్ సురేష్ అన్న తాకట్టు పెట్టడానికి మేము రెడీ ఉన్నాం. ఏం లేదు, షార్ట్లు ఈరోజు నా పంచ రెండు ఏదో తేలిపోవాలంతే. నేను లోపల కూడా వేసుకొచ్చిన.
హలో, వేణుగోపాల స్వామి కమిటీ సభ్యులకు చిన్న విన్నపం. ఇలాంటి కార్యక్రమంలో మన చిన్నపిల్లలు చేసేటప్పుడు మీరు ఎల్లవేళలా ముందుండి ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో చేపించి వాళ్ళతోని జరిపించి మీరు అన్ని విధాలుగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు తోడు నీడగా ఉండాలని మరీ మరీ ఒకసారి వాళ్ళందరి తరపున ముఖ్య రిక్వెస్ట్ చేస్తున్నాం.
పెట్రోల్ బంక్ వీరేషు నాయన పెద్ద దొర అదా. అంకుల్ రావాలి అంకుల్. నేను కూడా అట్లే వచ్చిన, రావాల్సిందే. పైకి చెమటలు పడితే గానీ ఆ ఉత్సాహం వేరే. మళ్ళా మామూలుగా ఉండకూడదు, రావాలి, ఇద్దరు రావాలి. జై.
కూడా మా కమిటీ సభ్యులు చిన్న సన్మానం చేస్తారంట. మీరు డాష్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. డెకరేషన్ నాగరాజా, డెకరేషన్ రాజు, డెకరేషన్ నాగరాజుకు మన ఊరి గ్రామ పెద్దలు కె మోహన్ నాయుడు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. ముందుకు నడిపిస్తున్నటువంటి మీలాంటి సహాయ సహకారాలు అందిస్తున్న దాతలు వారు కూడా మీకు చిన్న సన్మానం చేయాలని వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు కాబట్టి మీరు కూడా స్టేజ్ మీదకి రావాల్సింది. అది డెకరేషన్ అంటే ఏంటి అనేది పరిచయం చేసిన మన డెకరేషన్ నాగరాజు గారికి కె మోహన్ నాయుడు సన్మానం చేస్తారు.
కొట్టండి. వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే అద్భుతంగా చేయాలి, ఇంతకంటే తక్కువ పైసలు తీసుకోవాలని మీరు అందరూ రిక్వెస్ట్ చేయండి. ఇంతకంటే అద్భుతంగా చేయాలి, ఇంతకంటే తక్కువ డబ్బులు తీసుకొని ఇక్కడ నుంచి ఆయన ప్రయాణం మొదలు పెట్టిండు. ఇక తెలంగాణ మొత్తం నాగరాజు పేరే రావాలి.
అన్న పేరు ఫస్ట్ కుమార్ అన్న నాకు పరిచయం. తర్వాత మన శంకరన్న మాత్రం తాట తీసిండు నాది. ఈ రోజు ఈడ నేను వచ్చి ఇది చేయడం కారణం అంటే మెయిన్ కారణం శంకరన్న. శంకరన్న మరీ మరీ ఫోన్ చేసి నన్ను చాలా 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 అభిమానించి ఆయన పట్టుబట్టి ఈరోజు ఇది చేసుకున్నాడు. కాకపోతే నాకు అవగాహన లేక హైదరాబాద్ నుంచి సామాన్ రానికే టైం లేక కొద్దిగా పొరపాటు జరిగింది. మళ్ళీ నాకు అవకాశం ఇస్తే నేను మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకన్నా బెస్ట్గా చేద్దామని నేను ఆల్రెడీ ప్లానింగ్ చేస్తున్నాను.
బాగానే నచ్చింది. కుర్వ సీను మరియు కుర్వ గోపాల్, అదేవిధంగా పొట్టులారి కుర్మన్న కూడా. ఎందుకంటే మీలాంటి వారు ఎప్పుడు వీళ్ళ వెనుక ఉండి, ఇలాంటి వారు మీరు వీళ్ళ వెనుక ఉండి ప్రతి దానికి మేమున్నాం, మీరు ముందుకు వండి అని అందిస్తూ మనోధైర్యాన్ని నింపినందుకు మీకు కమిటీ వారు తెలుపుతున్నారు. D Bharathi and D Ravikumar గారికి సన్మానం చేస్తూ కమిటీ సభ్యులు ఇంకా ఇలాంటి కోలాటాలు కాకుండా ఇంకా మీకు కొత్త కొత్త విద్యలు ఏమొచ్చినా కానీ మన ముందు మన ఊరు వారికి నేర్పించి మన ఊరు నుంచే ప్రారంభించవలసిందిగా ముఖ్యంగా కోరుచున్నాము. లేకుంటే కానీ ఇంకా ఈ గణేష్ మండపానికి కానీ ఈ యూత్ కమిటీ కానీ ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి 1 రూపాయి కాంచి 1000 రూపాయలు, 1000 కాంచి 10,000 వరకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు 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 పేరున శ్రీ వేణుగోపాల స్వామి యూత్ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నారు. దయచేసి ఇందులో ఎవరి పేర్లన్నా
చూడు ఇక్కడ ఫస్ట్ ఇక్కడ చూడు, నేర్చుకో.
సంకెండ్ల కుర్వ శంకర్ సన్మానం జరుగుతుంది. గట్టి ఒకసారి చప్పట్లు కొట్టండి. సహకారం అందించినందుకు మీరు కూడా వేణుగోపాల స్వామి యూత్ కమిటీ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఆచూరి రవికుమార్, రవికుమార్ ను కూడా మేమున్నాం, మీరు ముందు నడవండి, మీకు ఎలాంటి సహాయ సహకారాలన్నా మేము వెనుక ఉండి మనోధైర్యాన్ని ఇస్తూ వాళ్ళను ముందుకు నడిపిస్తున్నందుకు ఇలాంటి సన్మానాలు చేయాలి. అదేవిధంగా మీరు వెనుక ఉండి వీరికి ఎప్పుడు ఎల్లవేళలా తోడు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సన్మానం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ప్రతి కార్య నాగరాములు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి కార్యక్రమానికి మేమున్నాను, మీకెందుకు అని ముందుండి, వెనుక ఉండి ముందుకు నడిపిస్తూ పిల్లలకు 5 రూపాయలు అడిగిన 10 రూపాయలు, 10 అడిగిన 100, 100 అడిగిన 1000, ఇలా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా వాళ్ళకి వెనుక ఉండి అండదండలుగా ఉండాల్సిందిగా మేము అందరినీ కోరుకుంటున్నాము. సన్మానం చేసుకోవాల్సిందే, స్టేజ్ మీదకి వచ్చినాక కంపల్సరీ చేసుకోవాల్సిందే. సన్మానం చేసుకున్న వాళ్ళందరూ కూడా వినాయకుడు నిమజ్జనం అయ్యేంత వరకు ఎక్కడ కదలకుండా వినాయకుని వెంబడే ఉండాలి. ఎందుకంటే మీరందరూ ఉంటేనే ఆ వినాయకుడు కూడా సంతోషపడతాడు.
దానికి కుడువ కృష్ణ సన్మానం చేయండి అందరు. బోలో గణేష్ మహారాజ్కి.
సన్మానం చేస్తున్నారు కాబట్టి.